नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक।
వేదిక రావాల్సిందిగా కోరుతున్నాము. మన వయోవృద్ధుల అధికారి అయిన శ్రీ లక్ష్మీకాంతం గారు గారు వారు కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయినారు. మరి వారు వారు ఎంతో మన గురించి కృషి చేస్తున్నారు. వయోవృద్ధుల గురించి ఏ సమస్య వచ్చినా మనము పోయి చెప్పగానే సమస్యలు తప్పకుండా తీరుస్తున్నాడు. ఇంటిలో తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోయినా ఏదైనా ఏదైనా అతనికి ఇన్ఫర్మ్ ఇస్తే చాలు, వెంటనే పరిష్కరించే విధంగా చాలా కష్టపడుతున్నాడు. ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి మరి ఈనాటి మనకు సిరిసిల్ల సహకార అర్బన్ బ్యాంక్ కూడా వారి ఆర్థిక సహకారం అంది అందించినారు ఆడపిల్లల గురించి. మరి చైర్మన్ గారు కూడా రాపల్లి లక్ష్మణ గారు కూడా ఈరోజు కొన్ని అనివార్య కారణాలు రాలేకపోయినారు. మరి వారికి వారిని కూడా ఈసారి అభినందిస్తూ ఇప్పుడు అధ్యక్షుల వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఒక నిమిషం, అధ్యక్షుల మాటల ముందు మరి నిమిషం మాట్లాడండి.
సరే, ఈరోజు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి మరి అధ్యక్షులు చేకూరు బుచ్చయ్య గారు, అలాగే జడపాక శంకరయ్య గారు, కొత్త దేవదాస్ గారు, మరి వచ్చినటువంటి అతిథులు మీ అందరికి కూడా, అలాగే మాకు ఎదురుగా ఉన్నటువంటి వయోజనులు. అసలు వృద్ధులు అనే పదం కేవలం శరీరానికే తప్ప ఇక్కడ రామాంజం ఉన్నది. ఆమె ఎప్పటికీ ఎన్నో ఇప్పటికే గోల్డ్ మెడల్ తీసుకొచ్చి మొత్తం శరీరం మన సిరిసిల్ల యొక్క పేరును ని- నిలబెట్టినటువంటి ఘనత రామాంజం గారికి దక్కుతా ఉంది. అలాగే ఏదేమైనా మొత్తానికైతే అందరూ వృద్ధాప్యం అనేది కామన్ అయినప్పటికీ కూడా నేను వృద్ధుణ్ణి, నాకు చేత కాదు, నాతో ఏ పని కాదు అన్నటువంటి విషయాలు పక్కకు పెట్టి మానసికంగా అందరూ స్థైర్యంగా ఉండి నేను ఏదైనా కూడా సాధిస్తా ఇప్పటికైనటువంటి ఒక గొప్ప ఆలోచనతో ఉంటే అందరం కలిసి ముందరికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మరి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన పెద్దలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ రాబోయే ఇరవై ఆరు నాడు ఎల్లుండి మన గణతంత్ర దినోత్సవ వేడుక ఉంటుంది. దానికి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. బోలో జై భారత్ మాతా.
ధన్యవాదాలు ఆడే మురళీధర్ గారికి. ఇప్పుడు మన అధ్యక్షుల వారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై గిరిధారి, అందరికీ నమస్కారం. ఈరోజు ఏంటంటే ఇరవై ఆరు జనవరి సందర్భంగా ఆటల పోటీలు పెట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మనం అందరం వృద్ధులు వృద్ధులు అనుకుంటూ పోతున్నాం కాబట్టి వృద్ధులు అనేది మనిషి మీద, అందుకే ఈ కార్యక్రమం పెట్టినాం. ఎప్పుడు వృద్ధులు అయినా అబ్బో నా శాతకవుతుందా, వృద్ధులు ఎందుకు పోతావు ఇటు అని చెప్పి అనే కార్యక్రమం లేక ఇది ఒకటి పెట్టినాం. అసలు దీని మెయిన్ ఏంటంటే ఇంట్లో వృద్ధులను ఎవరైనా సాధకుంటే, వాళ్ళ సాధక బాధకులు ఉంటే మా దగ్గర వస్తే మేము అది జడ్జ్మెంట్ చేస్తాం. ఆల్రెడీ ఇప్పటివరకు పది కేసులు వచ్చినాయి, ఎనిమిది కేసులు పరిష్కారం అయింది దేవుని దయ వల్ల, వాళ్ళంతా మంచిగా ఉన్నారు. కాబట్టి ఈ గేమ్ అనేది ఇది కొంచెం ముందరకు పోయేందుకు అన్నట్టు, అది కూడా మాత్రం కాదు కాబట్టి ముందర పోయేది ఒకటి. రేపు ట్వంటీ సిక్స్ జనవరి నాడు అందరికీ ప్రైజ్ పంచుతాం. కాబట్టి ఇటువంటి కార్యక్రమం అందరూ వచ్చింది కాబట్టి సంతోషం. కాబట్టి రేపు పదకొండు గంటలకు టౌన్ క్లబ్లో ఏంటంటే పాటలు పాడుడు ఒకటి, సెస్, క్యారం బోర్డ్, నవ్వుడు, ఏసుడు కూడా. ఎందుకంటే ఎక్కువ వేసిన వాళ్ళకే ప్రైజే. అంటే వాళ్ళు ఉండాలి కదా, నవ్వి నవ్వి నవ్వుడు, ఎవరు ఎక్కువ నవ్వుతే వాళ్ళ ప్రైజ్. చెప్తున్నా, హార్డ్ కాదు, అంత సింపుల్. ఎవరు ఎక్కువ నవ్వుతే వాళ్ళ ప్రైజ్. నవ్వుతే ఎందుకంటే సగం బీమారు పోతుంది మనిషికి. నవ్వు నవ్వుతే నవ్వుతే వేస్తుండే స్వామి అది. కాబట్టి దీనికి ఎందుకంటే మనకు రామంజం మేడము మొన్న వితిన్ ఒక వన్ మంత్ కింద ఎనిమిది వందల మీటర్ల స్పీడ్లో థర్డ్ ప్రైజ్ వచ్చింది. అంటే మన సిరిసిల్లకి ఎంతో గుర్తింపు అది. ఇంత మన స్టేట్ మొత్తం ఇండియాలో ఫస్ట్ మేము. ఆడ గుర్తింపు రాలేదు కాబట్టి మేము ముందర తీసుకొస్తున్నట్టు గుర్తింపు ఖచ్చితంగా మీరేం నిరుత్సాహపడకండి, మేము సాధ్యం చేస్తాం. ఇట్టి కార్యక్రమం అందరికీ అందరికీ జయగిందని.
ధన్యవాదాలు అధ్యక్షుల వారికి. ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు శ్రీ కామిని వనిత గారు రెండు నిమిషాలు మాట్లాడుతూ కోరుతున్నాను.
ఈరోజు తెలంగాణ ఆల్ ఇండియా సీనియర్ సిటిజన్ ఇక్కడ ఏర్పాటు చేసినందుకు, నన్ను ఆహ్వానించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. నా ముందు గురువు గారు కూడా ఉన్నారు, జ్ఞానమ్మ సార్ గారు. నేను వాళ్ళ శిష్యురాలనే. ఇక్కడ ఉన్నందుకు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. సార్ కూడా నాకు అనిపిస్తుంది. రామంజమ్మ స్కూల్లో కూడా నేను చదువుకున్నాను, పంతులు బడి అంటుండే అప్పుడు. రామంజమ్మ గారు మేడం ఊరికే చెప్తుంటారు, వనిత రారా, మనం మేము రాజకీయాల్లో తిరుగుతూ ఉంటాం కదా, స్ట్రెస్ ఉంటుంది మీకు, లాఫింగ్ ఉంటుంది మాకు, ఇక్కడ కాలేజ్ గ్రౌండ్కు రండి అని చాలాసార్లు చెప్తుండే మాకు. ఇక్కడ పిలిచినందుకు చాలా thanks.
ధన్యవాదాలు కామిని వనిత గారికి. మరి ఈనాటి ముఖ్య అతిథులు మన రాజన్న సిరిసిల్ల జిల్లా కమ్మ మార్కెట్ కమిటీ చైర్మన్ అయిన శ్రీ వెలుమల స్వరూప గారు వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు తెలంగాణ ఆల్ సీనియర్ అసోసియేషన్ తరఫున ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ఈ కమిటీ అధ్యక్షులు చేకూరు బుచ్చయ్య గారికి, కోశాధికారి దొడ్ల దేవదాస్ గారికి, అలాగే కార్యదర్శి జనపాల శంకరయ్య గారికి, నా ముందున్న పెద్దలందరికీ, అలాగే రవి అంకుల్ గారికి, వనిత గారికి అందరికీ నా యొక్క నమస్కారములు. మీ ముందు ఏం మాట్లాడాలో నాకు అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే మీ ఏజ్ అంతా కూడా, మీ అనుభవం అంతా మా ఏజ్ లేదు వాస్తవం చెప్పాలంటే. అంటే ప్రతీది అనుభవించి మీరు ఉన్నారు కాబట్టి మేము ఏం మాట్లాడినా మీకు చిన్న చాలా తక్కువ అనిపిస్తుంది. కాకపోతే మాకు ఈ ఈ ఏజ్లో అంటే మేము కుటుంబాన్ని, బయట సొసైటీని రెండింటిని ఫేస్ చేయాలంటే మీ అనుభవాలు మాకు కొంచెం అవసరమై ఉంటాయి. మేము ఇంకా ముందుకు సాగాలంటే మా అను మీ మా చురుకుదనంతో పాటు మీ అనుభవాలతో మీ సలహాలు మాకు ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఈ కాలంలో కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోతుంది. పేరెంట్స్ అందరూ జాబ్స్ పర్పస్ అటు ఇటు తిరుగుతున్నారు. చాలామంది పిల్లలు నానమ్మ తాత, అమ్మమ్మ తాత దగ్గరే పెరుగుతున్నారు. మా ఏజ్లో అవేవి లేవు. మధ్య.